హాయ్ అండి, ఈరోజు నేను మీ ముందుకు మన ఇంటి రుచితోనూ ఆరోగ్యాన్ని కూడా చూసుకునే నాటు బెల్లంతో కొర్రల పాయసం తీసుకొచ్చాను. ఈ పాయసంలో ప్రధానంగా వాడిన కొర్రలు ఫైబర్ ఎక్కువగా ఉండి జీర్ణక్రియను మెరుగుపరుస్తాయి. ఒక కప్పు కొర్రలను పూర్తిగా నైటే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. ఇలా నైట్ అంతా నానబెట్టిన కొర్రలు తీసుకొని కుక్కర్లో రెండు కప్పులు వాటర్ తీసుకోవాలి. ఒక కప్పు నానబెట్టిన కొర్రలను వేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన కొర్రన్నాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రెండు కప్పుల నాటు బెల్లం తురుము, ఒక కప్పు వాటర్ వేసుకొని కరిగించుకోవాలి. నేనైతే ఈజీగా ఉంటుందని నాటు బెల్లం పొడి తీసుకున్నానండి. మీరైతే బెల్లం ముద్దలు కూడా వాడచ్చు. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఒక పొంగు వచ్చే వరకు ఉంచుకోవాలండి. పైన ఈ తెల్లగా వచ్చే నురుగును తీసివేయాలండి. పాకం క్లియర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ పాకాన్ని చల్లార్చి వడగట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నెను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక అర లీటర్ పాలు పోసుకోవాలి. మంటని సిమ్లో పెట్టుకొని అడుగంటకుండా తిప్పుకోవాలి. అర లీటర్ పాలని పావు లీటర్ అయ్యే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు కొర్రన్నాన్ని పాలల్లో వేసి కలుపుకోవాలి. ఐదు నిమిషాల పాటు అడుగంటకుండా తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు కొద్దిగా ఇలాచి, చిటికెడు పచ్చకర్పూరం కలుపుకోవాలి. ఇలా దగ్గర పడ్డాక చల్లార్చిన పాకం తీసుకొని కలుపుకోవాలి. ఇలా చల్లార్చిన పాకం కలుపుకోవడం వలన పాలు ఇరిగిపోవు. ఇందులో వాడిన నాటు బెల్లము ఐరన్ సమృద్ధిగా ఉంటుంది. రక్తహీనత తగ్గించడంలో సహాయపడుతుంది. శరీర రోగనిరోధక శక్తిని పెంచుతుంది. ఇలా ఐదు నిమిషాలు కలుపుకున్న తర్వాత ఇలా ఒక బాణి తీసుకొని మూడు చెంచాలు నెయ్యి తీసుకొని గుప్పెడు జీడిపప్పు, గుప్పెడు ఎండు ద్రాక్ష తీసుకొని వేయించుకోవాలి. ఎండు ద్రాక్ష పొంగిన తర్వాత జీడిపప్పు గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. ఇప్పుడు వేపుకున్నవి తీసుకొని కొర్రల పాయసంలో కలుపుకోవాలి. ఇప్పుడు అంతా కలిసేలా ఒకసారి తిప్పుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కింద పెట్టుకోవాలి. అంతే అండి, కొర్రల పాయసం రెడీ. ఇది కేవలం పాయసమే కాదు, మన అమ్మమ్మల కాలంలో రుచి, మన ఆరోగ్యాన్ని కాపాడే మిఠాయి. మీ ఇంట్లో తప్పక ప్రయత్నించండి. నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఆరోగ్యమైన వంటలు ఇంకెన్నో తీసుకొస్తాను. బాయ్ అండి.